ఇలాగా ఒక టార్చ్ లైటు భీమిరి నియోజకవర్గంలో నలభై ఒక రోజుల అన్నదాన వితరణ కార్యక్రమంలో భాగంగా లక్ష్మీపురం అయ్యప్ప స్వామి పీఠంలో అయ్యప్ప స్వామి పీఠాధిపతి గురుస్వామి గాడు తాతి నాయుడు ఆధ్వర్యంలో సిరుగుడి అప్పికొండ కుమారులు వారి ఆర్థిక సహాయంతో భారీ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు ఇరవై ఐదవ రోజు కూడా లక్ష్మీపురం పంచాయతీతో పాటు చుట్టుప్రక్కల గ్రామాల నుంచి అయ్యప్ప స్వామి భక్తులు భవానీ మాత భక్తులు శిశు శివస్వాములతో పాటు పలు వైద్య ఆధ్యాత్మిక దీక్షాపరులు అధిక సంఖ్యలో పాల్గొని వారి ప్రసాదం స్వీకరించి స్వామివారి మెండైన ఆశీర్వాదాలు తీసుకున్నారు

राजा राजा राजकुमार राजकुमार कृपा सरवा नवासाय बाबा हमारे केंद्र में दिल्लीपुरा विज्ञान केंद्र स्वामी जी आपको अय्प्पा स्वामी अय्यप्प्पा स्वामी अन्नदान अयप्प् स्वामी दान